Hi friends, welcome back to my channel Mamata kitchen. Hi అందరికీ, బాగున్నారు అందరూ? ఈరోజు మనము టమాటా chutney చేసుకుందాము. ఆల్రెడీ మన ఛానల్లో రకరకాల చట్నీలు ఉన్నాయి, అందు గురించి ఈరోజు టమాటా chutney చేసుకుందామని నేను టమాటా chutney చేస్తున్నా. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనం టమాటా chutney కావాల్సిన పదార్థాలు మీకు చూపెడతా, రండి వీడియోలోకి వెళ్దాం. టమాటా chutney కావాల్సిన పదార్థాలు: టమాటాలు నేను ఒక 4 తీసుకున్నా. ఇప్పుడు మనం ఈ టమాటాలు తీసుకునేటప్పుడు ఇట్లా రెండు వైపులా కాట్లు ఉన్నాయి తీసుకోవద్దు, ఎందుకంటే పొలంలో పాములు కొరుకుతున్నాయట. అందు గురించి మనం చూసి తీసుకోవాలి. ఇట్లా సైడ్లకు కాట్లు ఉన్నాయి తీసుకోవద్దు అన్నట్టు, ఇట్లా మంచిగా ఉన్నాయి తీసుకోవాలి, చూసి తీసుకోవాలి. నేను ఒక 4 తీసుకున్నా. తర్వాత కొంచెం అన్ని ఎల్లిగడ్డలు, కొన్ని ఏమో అట్టిగేస్తా, కొంచెం అన్ని నూరి కొంచెం వక్కలు చెక్కలు దంచేస్తా, టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది కాబట్టి ఇట్లా వేసుకోవాలన్నట్టు. మనకి ఇవి కూడా తినేటప్పుడు పంటికి తగులుతుంది కాబట్టి కొన్ని ఇట్లనే వేస్తున్నా. తర్వాత కొంచెం అంతా మెంతుల పొడి, కొద్దిగా అంత ఒక చెంచా అంత. తర్వాత ఇది ఆవాల పొడి, కొంచెం అన్ని మిరపిత్తులు, కొద్దిగా ఆవాలు, కొంచెం అన్ని మెంతులు, తర్వాత ఒక 3 ఎండుమిరపకాయలు, కొద్దిగంత జీలకర్ర. ఇక మనకు కారం ఈ 4 టమాటాలకు సరిపడేంత కారం వేసుకుందాం. ఇప్పుడు మనం టమాటాలు ఇట్లా కట్ చేసుకుందాము. ఈ మధ్యలో తీసేయాలన్నట్టు, ఈ మధ్యలో ఉండద్దు మనకి, వీటితోనే మనకి స్టోన్స్ వస్తాయి అన్నట్టు. ఇది తీసేయాలి ఫస్ట్, ఇట్లా ఈ తోడి మీద తీసేయాలి. ఇది తీసేస్తే మనకి సరిపోతుంది, ఇంత వెళ్తుంది అన్నట్టు. ఇట్లా కంపల్సరీ తీసుకోవాలి. మనం టమాటాలు కూర వండుకున్నా కానీ ఇట్లా కోసి పారేయాలి, దాంతోనే మనకి ఎఫెక్ట్ అవుతుంది. మనకు ఆ టోన్స్ ఇట్లా రావడానికి కారణమే అది అన్నట్టు. ఇది ఇట్లా తీసేసినాం కదా. ఇప్పుడు ఇవి 4 మధ్యలోకి 4 ఇట్లా 4 ముక్కలు కట్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా 4 ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇట్లా కడాయి పెట్టుకోవాలి. కొద్దిగంత నూనె పోసుకుందాం, కొంచెం అంత నూనె పోసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటాలు ఇందులో వేసేద్దాం. ఇవి సన్నని మంట మీదనే ఉడకాలి, మనం నీళ్ళు గిట్లా పోయొద్దు. నీళ్ళు వస్తే టమాటా తొక్కు అనేది ఖరాబ్ అవుతుంది అన్నట్టు. ఇట్లా మంచిగా సన్నని మంట మీదనే నూనె పోసి కొద్దిగంత ఇవి మెత్తబడేదాకా ఉడకబెట్టుకుందాం. మూత పెట్టాలి. ఇప్పుడు టమాటాలు ఉడుకుతున్నాయి కదా, మనం ఆలోపు పోపు పెట్టుకుందాము. ఇంకొక దిక్కు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇలా కడాయి పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మెంతులు వేసుకుందాము. మెంతులు అనేది కొంచెం మంచిగా నూనె లేగాలి, లేకపోతే చేసేది వస్తుంది, తొక్కు అనేది చేసేది వస్తుంది, మంచిగా ఉండదు అన్నట్టు. ఇవి మెంతులు వేగాలి ఫస్ట్, ఇవి మంచిగా ఎర్రగా కావాలి.
మనము ఏ తొక్కులైనా కానీ, ఇప్పుడు మామిడికాయ తొక్కులైనా నిమ్మకాయ తొక్కులైనా మెంతులు వేసుకుంటాం కదా, ఫస్ట్ ఇవి నూనెలో మంచిగా వేగాలన్నట్టు. వేగకపోతే తొక్కు అనేది చేసేది వస్తుంది. కొంతమంది మామిడికాయ తొక్కు చేదత్తుంది అని అంటారు కదా, అసలు ఇవి వేగకపోవడానికి కారణం అది. వేగాలన్నట్టు, వేగితే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇవి ఒక 2 నిమిషాలు వేగనిద్దాం. ఇప్పుడు ఆ మెంతులు వేగిపోయినాయి కదా మంచిగా. ఇప్పుడు ఆవాలు వేసుకుందాము. ఆవాలు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. టమాటా తొక్కులా కానీ ఏ తొక్కులైనా ఆవాలు ఉంటే మంచిగా అనిపిస్తుంది మనకు, తినేటప్పుడు కూడా మంచిగా అనిపిస్తుంది ఆవాలు ఉంటే. ఇప్పుడు ఈ ఆవాలు చిటపటలాడాలి కొద్దిగా. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. తర్వాత కొద్దిగానే మిరపిత్తులు వేసుకుందాం. అన్నీ ఒక్కొక్క చెంచా వేసుకుంటున్నా. ఇప్పుడు 4 టమాటాలకు సరిపడేంత ఒక్కొక్క చెంచా ఎత్తున్నా అన్నట్టు. కొలతల కొద్ది వేసుకుంటే మనకి ఏదైనా మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ మంచిగా వేగాలి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా వేగినాయి కదా, ఇప్పుడు ఇందులోకి మనము ఎండిన మిరపకాయలు ఒక 3 వేసుకుందాము. ఇవి కూడా మంచిగా వేగాలి. ఇవి కొంచెం కలర్ వస్తే సరిపోతుంది. తర్వాత మనము ముందుగా నూరి పెట్టుకున్న ఎల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. తర్వాత అట్టిగా కొన్ని వేసుకుందాం. ఇట్లా వేసుకుంటే మనకు మంచిగా అనిపిస్తుంది తినేటప్పుడు కూడా, పంటికి తగులుతుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇవి మంచిగా వేగాలి. కొంచెం కలర్ వేస్తే సరిపోతుంది. అటు పడిపోతున్నాయి. ఇట్లా ఈ కలర్ వస్తే సరిపోతుంది మనకు. బాగా మంట పెట్టద్దు, మాడిపోతుంది. మాడిపోతే కూడా తొక్కంతా మాడు మాడత్తది, మనకు తినబుద్ధి కాదు. ఇంత కష్టపడి చేసుకున్నప్పుడు మంచిగా కడుపు నిండా తినాలి కదా, అందు గురించే మనము మంట తక్కువ పెట్టుకొని మనం ఏ కూర అయినా మంచిగా వండుకోవాలి. మంట ఎక్కువ పెట్టుకొని వండుకుంటే తొందరగా మాడిపోతుంది, మళ్ళీ ఏంటంటే ఉడకది, మంచిగా ఉంటుంది. మళ్ళీ వేడి వేడి అన్నంలో సూపర్ టేస్ట్ ఉంటుంది టమాటా తొక్కు. ఇది ఇప్పుడు మంచిగా వేగిపోయింది. ఇంకా కొంచెం కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి మంచిగా వేగిపోయినాయి చూసిరా, మంచి కలర్ వచ్చింది. ఇట్లా వస్తే సరిపోతుంది, ఎక్కువ మాడిపోలేదు, మంచిగా ఉన్నది. ఇప్పుడు ఇది చల్లార పెట్టుకుందాము. ఆ లోపు మనకు టమాటాలు ఉడుకుతాయి. ఇప్పుడు ఇందులో నేను కారము అవన్నీ ఏమి ఎత్తలేను, ఎందుకంటే మాడిపోతుంది కాబట్టి ఇప్పుడు ఎత్తలేను. ఇది మంచిగా చల్లారినాక మనము అవన్నీ మళ్ళీ కారము ధనియాల పొడి అవన్నీ కలుపుకుందాం. ఇది ఒక 10 నిమిషాలు చల్లార పెట్టుకుందాం. ఇప్పుడు టమాటాలు ఉడుకుతున్నాయి చూసారా, ఇంట్లో నీళ్ళతోనే ఉడుకుతాయి. మనము మళ్ళీ నీళ్ళు పోయొద్దు, నీళ్ళు పోతే అంత నీరు నీరు ఉంటుంది. దీని టమాటా స్కిన్ అంతా సపరేట్ అవుతుంది చూసారా. ఇది తీసేయాలన్నట్టు. ఇది మంచిగా ఉడికినాక ఈ స్కిన్ అంతా తీసేయాలి. ఇప్పుడు ఇండ్ల నీళ్ళతోనే మంచిగా ఉడకాలి. ఇది ఇంకా దగ్గర పడాలి కొంచెం, ఇంకొక 2-3 నిమిషాలు అయితే దగ్గర పడుతుంది. ఒక 2 నిమిషాలు అయినాక మళ్ళీ చూద్దాం. ఇప్పుడు ఇది మంచిగా ఉడికింది. ఇప్పుడు దీని స్కిన్ అంతా తీసేద్దాం. ఇట్లా చెంచాతోనే తీసేయాలి. ఇది ఉంటే మనకి మంచిగా ఉండదు అన్నట్టు, అంత తినేటప్పుడు అంత తాడకలు తాడకలు ఉంటుంది, మంచిగా అనిపించదు. ఇది తీసేయాలి, మీది పొట్టు అంతా ఇట్లా తీసేయాలి.
ఇప్పుడు ఇది ఉడికింది. ఒక 10 నిమిషాలు దీన్ని చల్లారబెట్టుకుందాము. ఇది మంచిగా చల్లారింది టమాటా. చూడండి, మనము చెంచాతోనే మంచిగా మెత్తగా చేసుకున్నాము, మంచిగా దంగింది. ఇప్పుడు ఇది మనము పక్కన పెట్టుకొని పోపు తీసుకుందాం. ఇప్పుడు ఈ పోపులో కారం వేసుకుందాము. మనము పోపు వేడున్నప్పుడు కారం వేసుకోవద్దు, మాడిపోతుంది కాబట్టి కొంచెం చల్లారినాక వేసుకోవాలి. నేను 4 టమాటాలకు సరిపడేంత ఎత్తున్నా కారము, ఒక చెంచాన్నర అయితే సరిపోతుంది. ఇది కారం కొత్త కారం కాబట్టి బాగా కారం ఉంది, అందుకే చెంచాన్నర వేసినా సరిపోతుంది. మనము పుల్లగా ఉంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు, చూసైనా మళ్ళీ వేసుకోవచ్చు. తర్వాత ఒక హాఫ్ చెంచా మెంతుల పొడి, తర్వాత ఆవాల పొడి, ఒక చెంచా ఆవాల పొడి. ఆవాల పొడి కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పు. నేను ఎందులో ఉప్పు వేయలేదు, ఇప్పుడే వేస్తున్నా. మళ్ళీ చూసి వేసుకుందాం, ఎందుకంటే ఇసం ఉంటే మళ్ళీ తినబుద్ధి కాదు. కొంచెం అంత పసుపు వేసుకొని ఇవి మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఇట్లా ఈ నూనెలో ఈ మసాలాలు మంచిగా కలిసేదాకా ఇట్లా కలుపుకోవాలి మనం. అందుకే నూనె చల్లారినాకనే ఈ కారము కలుపుకోవాలి. మనము మామిడికాయ తొక్కు కూడా ఇట్లనే పెట్టుకుంటాం కదా, పోపు చల్లారినాకనే అన్నీ కలుపుకుంటాం కదా, సేమ్ దాని లెక్కనే ఇది కూడా అట్లనే కలుపుకోవాలి, మంచిగా ఉంటుంది అన్నట్టు. వేడివేడిగానే చేసినాం అనుకో, తొక్కు ఒక 4-5 రోజులు ఉండగా వరకే అంత బుడ్డిపోయినట్టు వాసన వస్తుంది, మంచిగా ఉండదు అన్నట్టు. ఇట్లా చల్లారినాక వేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ టమాటా పేస్ట్ కూడా ఇందులోనే వేసేద్దాం. వేసుకొని కలుపుకుందాం. ఇట్లా 4 టమాటాలే కదా, మంచిగానే అయింది. కారం కూడా కరెక్ట్ సరిపోయింది. మనకు ఎక్కువ కారం వేసుకుంటాం అనుకో, అంత కారం కారం మంచిగా ఉండదు. ఇంత అయితే మంచిగా సరిపోయింది. చెంచాన్నర అయితే కరెక్ట్ సరిపోయింది. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకున్నాం కదా, ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇక ఇట్లా గిన్నెలోకి తీసుకోవాలి. కాసు సీసాలో పెట్టుకున్నా కానీ మంచిగా ఉంటుంది. మనకు కాసు గ్లాసులు ఉంటే ఒక వారం 10 రోజులు మంచిగా నిలువ ఉంటుంది. మనం అన్ని చల్లారినాక వేసినాం కదా, మంచిగా ఉంటుంది. చూసిరా మన టమాటా తొక్కు ఎట్లా వచ్చిందో, సూపర్ వచ్చింది కదా, మంచిగా ఉంటుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఇట్లా చూడడానికి కూడా సూపర్ ఉంటుంది, తింటే కూడా టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. మనం ఎల్లిగడ్డలు అట్లనే కొన్ని వేసినాం కదా, మంచిగా అనిపిస్తుంది. చూసిరా, ఇట్లా కూడా మీరు ఒకసారి ఇట్లా చేసుకొని తినండి, మంచిగా ఉంటుంది. మనకు కూడా వేడి వేడి అన్నంలా మంచిగా కడుపు నిండా తింటాము. ఎప్పుడైనా కూరలు లేకున్నా కానీ ఇది చేసి పెట్టుకుంటే మంచిగా ఒక 15 రోజుల దాకా మంచిగా ఉంటుంది. మనం అన్ని చల్లారినాక వేసుకోవాలి. అంతే అండి, టమాటా chutney రెడీ అయిందండి. ఇవి ఇట్లా మీరు కూడా చేసుకొని మాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.